Hi, good afternoon all అండి. I wish you happy Women's Day to all the womens all over India. Myself is NEESHATH from Warangal branch అండి. నేను యాజ్ ఏ పార్ట్నర్గా Tata AIA life insurance నుంచి వర్క్ చేస్తున్నా అండి ఫోర్టీన్ ఇయర్స్ నుంచి. అంటే నేను ఒక చిన్న హౌస్ వైఫ్ నుంచి నా కెరియర్ని స్టార్ట్ చేసి, నేను ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఫ్రీలాన్సర్గా, యాజ్ ఏ పార్ట్నర్గా నేను ప్రమోషన్ తీసుకున్నా అంటే ఇది మనకు ఒక మా ఇంట్లో కూడా ఒక చాలా ప్రౌడ్ ఫీలింగ్ అండి ఉమెన్స్కి. అంటే నేను ఇక్కడ నేను ఇవ్వాల్సిన లేడీస్కి సందేశం ఏంటంటే, ప్రతి ఒక్క లేడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ డ్రీమ్స్ని చిన్నగా అనుకోకండి. మన డ్రీమ్స్ని మనం ఫుల్ఫిల్ చేయవచ్చు. అది ఒకవేళ డాక్టర్ లాగా గ్రో అవ్వచ్చు, ఇంజనీర్ లాగా, ఎలాగైనా చేయవచ్చు అండి. నేను కూడా యాజ్ ఏ ప్రొఫెషనల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక డాక్టర్గా అవుతా అని అనుకున్నా. కానీ నేను అనుకున్నాను, నా కలలు అన్నీ ఆ, నా కలలు అన్నీ బర్న్ అయిపోయినాయి. అంటే మా ఫాదర్ ఎక్స్పైర్ అయినాక నేను అనుకున్నా. కానీ ఇక్కడ మా నాకు వచ్చేసి ఒక ఫ్యామిలీ సపోర్ట్, మా ఫాదర్ మా ఫాదర్ బ్లెస్సింగ్స్, ప్లస్ మనకు మన ఉన్న వర్క్ చేసే కంపెనీలలో మేనేజర్ సపోర్ట్, ప్లస్ మనకు మా హస్బెండ్ కూడా మంచి సపోర్ట్ ఇచ్చినారండి. ఇచ్చినందుకు నేను యాజ్ ఎంటర్ప్రెన్యూర్గా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ తోటి ఒక టీం ఫామ్ చేసిన. ఇప్పుడు ఇంకా నేను ఇంకా వేరే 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 లెవెల్స్కి వెళ్ళాలి. హండ్రెడ్ పర్సెంట్ నేను వెళ్తా అండి, ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది. ప్లస్ మనకు ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఒక ఇది ఒక ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేయాలి అంటే కారణం మెన్స్ కూడా అండి. వాళ్ళు మనకు ఒక మంచి సపోర్ట్ ఇచ్చినందుకే మనం ఇవాళ ఈ సమాజంలో గ్రో కాగలుగుతున్నాం. So I wish you all the best to all the ladies for making your dreams fulfill and come true. So happy Women's Day to all of you.